మహేంద్ర సింగ్ ధోని cricket లో ఓ లెజెండ్. తన క్రికెటింగ్ బ్రెయిన్ ముందు హేమాహేమీ స్టార్స్ కూడా కొన్నిసార్లు చిన్నబోయారు. కానీ ధోని జీవితం అందరిలా జెట్ స్పీడ్లా టాప్ పొజిషన్కు చేరలేదు. పైకి ఎదిగే ఛాన్స్ వచ్చినా ప్రతిసారీ కిందపడ్డాడు. కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు, మరికొన్నిసార్లు నానా ఒత్తిళ్లు. ఒక్కటేమిటి, తనతో పాటు కెరీర్ ప్రారంభించిన వారంతా వరల్డ్ కప్ ఆడుతూ ఉంటే ధోని మాత్రం ఎక్కడో ఖరగ్పూర్ రైల్వే స్టేషన్లో టికెట్ కలెక్టర్గా జాబ్ చేసేవాడు. అయినా ఎక్కడా తన కెరీర్ గోల్ని మర్చిపోలేదు. జీవితంలో పడిలేచిన కెరటంలా ఇంటర్నేషనల్ cricket లో ఎలా నిలబడ్డాడో తెలియాలంటే తన బయోపిక్ని షార్ట్గా పుట్టినప్పట్నుంచి తెలుసుకోవాల్సిందే. ధోని జులై 7, 1981న రాంచీలో పుట్టాడు. అయితే ధోని పుట్టినప్పుడు ఆస్పత్రిలో ఒక విచిత్రమైన ఘటన జరిగిందట. ధోని తండ్రి ఆస్పత్రిలో బయట వెయిట్ చేస్తూ ఉండగా నర్సొచ్చి మీకు మగపిల్లాడు పుట్టాడు అంటూ సంతోషంగా చెప్పిందట. కాని ఆ వెంటనే ఒక 5 నిమిషాల తర్వాత వచ్చిన డాక్టర్ మీకు పాప పుట్టింది, కంగ్రాట్స్ పాన్ సింగ్ అని ధోని ఫాదర్కు చెప్పారట. దీంతో కంగారుపడ్డ పాన్ సింగ్ తనకు బాబు పుట్టారని చెబితే మీరు ఆడపిల్లంటారేంటి అని అడిగారట. ఆ వెంటనే తన భార్య దగ్గరకు వెళ్లి చూడగా మగపిల్లాడే పుట్టాడని, డాక్టర్ కన్ఫ్యూజ్ అయ్యాడని సిబ్బంది చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారట. ఇక స్కూల్కొచ్చే టైంకి చదువు కంటే ఆటల్లోనే ఎక్కువ ఆసక్తి చూపించేవాడు ధోని. అందులో ఫుట్బాలంటే ధోనీకి చాలా ఇష్టం. ఇక టెన్నిస్ కూడా ఆడుతుండేవాడు. అయితే వికెట్ కీపర్గా మారడం వెనుక అతని స్కూల్ కోచ్ ప్రాధాన్యత ఎంతో ఉంది. ఒకరోజు వేరే స్కూల్తో జరిగే మ్యాచ్కి వికెట్ కీపర్ రాకపోవడంతో ధోని గోల్ కీపర్గా యాక్టివ్గా ఉండడం చూసి కీపింగ్ చేస్తావా అని అడిగాడట. దానికి నాకు cricket అంటే ఆసక్తి లేదు అని చెప్పినా బలవంతంగా తీసుకువెళ్లి ప్రాక్టీస్ చేయించారట. ఎందుకంటే మిగతా పిల్లలెవ్వరూ కూడా కీపింగ్లో ధోని మాదిరిగా యాక్టివ్గా బాల్ని పట్టుకోలేకపోయారు. అయితే తనకు బ్యాటింగ్ అంటే ఇష్టమని చెప్పినా కూడా ధోనీని ఎక్కువగా కీపర్గానే ఆ స్కూల్ కోచ్ చూసేవాడు. అయినా సరే బ్యాటింగ్ విషయంలో మాత్రం ఎప్పుడూ అశ్రద్ధ చేయలేదు సరికదా బంతిని బలంగా బాదడం ప్రాక్టీస్ చేశాడు. దీంతో కీపర్, బ్యాట్స్మెన్గా చిన్నప్పట్నుండే గుర్తింపు తెచ్చుకున్నాడు ధోని. ధోని cricket మీద పిచ్చితో చదువును అశ్రద్ధ చేస్తున్నాడని తండ్రి పాన్ సింగ్ కోప్పడేవారు. కాని తల్లి ప్రతిసారీ వెనకేసుకొచ్చి సర్ది చెప్పేది. ఇక తాను చదువుకుంటూనే ప్రాక్టీస్కు వెళతానని తండ్రి దగ్గర మాట తీసుకుని మరీ బ్యాట్ పట్టుకుని బయల్దేరేవాడు ధోని.
తండ్రి మాత్రం తనలా ఒక పంప్ హౌజ్ ఆపరేటర్గా కొడుకు జీవితం కావొద్దని అనుకునేవారు. ఇక స్కూల్లో ధోని ఆడుతున్నాడంటే చాలు వాళ్ల టీచర్స్ కూడా వచ్చి మ్యాచ్ను చూసేవారు. ధోని ఎక్కువగా సిక్సర్లు కొట్టడానికి ఆసక్తి చూపించేవాడు. ధోని కెరీర్కి పునాది స్కూల్లోనే పడింది. తాను చదివే డీఏవీ స్కూల్ తరపున మ్యాచ్ ఆడి చివరి 3 బంతుల్లో 12 పరుగులు చేయాల్సిన టైంలో వరుసగా 2 సిక్సర్లు బాది టీంను గెలిపించాడు. దీంతో ఆ తర్వాత డీఏవీ స్కూల్ ఎక్కడ cricket ఆడినా సరే అందరూ ధోని బ్యాటింగ్ చూసేందుకు పరుగున వచ్చి గ్రౌండ్లో వాలిపోయేవారు. మరోసారి అదే టీంతో ఆడి ఓపెనర్గా వచ్చి అలవోకగా మ్యాచ్ను గెలిపించాడు. cricket లో ఒక్కో మెట్టు ఎక్కుతున్నా కూడా ధోని తండ్రికి మాత్రం కొడుకు ఏదైనా గవర్నమెంట్ జాబ్ చేసి హాయిగా సెటిలైతే చూడాలని ఉండేది. కానీ ధోనితో పాటు అతని స్నేహితులు, కోచ్లు కూడా పాన్ సింగ్కు ప్రతిసారీ ఏదో ఒకటి సర్ది చెప్పి మ్యాచ్కు తీసుకువెళ్లేవారు. ఇక తన స్నేహితుడు పరం సింగ్ అయితే ధోనీకి ఎవరైనా స్పాన్సర్స్ దొరుకుతారేమో చూడాలని ఎంతో కష్టపడి ఒక కిట్ను కూడా తెప్పించాడు. బ్యాట్స్ తయారు చేసే కంపెనీ ఫ్రీగా ఇచ్చిన కిట్ని చూసి ధోని మొదటిసారిగా పట్టలేనంత ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ తరువాతే అసలు కష్టాలు మొదలయ్యాయి. ధోనీకి ఆఫీస్ లీగ్లో ఆడే ఛాన్సొచ్చినా పరీక్షలు రాయకుండా వెళ్లొద్దని తండ్రి హెచ్చరించడంతో 2 గంటల్లో ఎగ్జామ్ పూర్తి చేసి ఆ వెంటనే ట్రైన్ కోసం స్టేషన్కు బయలుదేరాడు. ఇలా పరీక్షలు జరుగుతున్నన్ని రోజులు ఇలాగే చేసి ఏదో పాసైతే చాలనుకుని cricket ను మాత్రం నెగ్లెక్ట్ చేయలేదు. ఇక తనకు మాత్రమే సాధ్యమైన స్లాప్ షాట్ను తన ఫ్రెండ్కి టీ సమోసాలు తినిపించి మరీ అతని దగ్గర్నుంచి నేర్చుకున్నాడు ధోని. అయితే ఆ షాట్ నేర్పిన సంతోష్ మాత్రం తాగుడుకు బానిసై cricket కు దూరమయ్యాడని ధోని ఇప్పటికీ బాధపడతాడు. 99లో బీహార్లో జరిగిన బెహార్ ట్రోఫీతో ధోని కెరీర్ జాతీయ స్థాయికి ఎదిగింది. అప్పుడే మొదటిసారి పంజాబ్ ఆటగాడు యువరాజ్ సింగ్ తనకు ప్రత్యర్థిగా దిగాడు. పైగా అప్పటికే యువీకి మంచి ఆటగాడిగా పేరొచ్చింది. ఇందులో బాగా ఆడే ఆటగాళ్లు అండర్-19 వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యే ఛాన్సుందని బెహార్ టీంకు కోచ్ ముందే హెచ్చరికలు జారీ చేశాడు. సెలెక్టర్లు మ్యాచ్ని చూస్తున్నారు. జాగ్రత్తగా ఆడాలని చెప్పి మరీ ధోనీని గ్రౌండ్కి పంపారు. బెహార్ ట్రోఫీ ఫైనల్లో పంజాబ్పై బాగా ఆడితే అండర్-19కు ఎంపిక చేస్తారని తెలిసి ధోని కసిగా ఆడాడు. ఆ మ్యాచ్లో ధోని టీం 75 పరుగులకే 5 వికెట్లు కోల్పోయింది. అయినా సరే మ్యాచ్ను కాపాడాలని ధోని బరిలోకి దిగి ఎడాపెడా బాది తన టీంను 375 పరుగులకు చేర్చాడు.
కానీ అదే మ్యాచ్లో యువరాజ్ సింగ్ బీహార్ బౌలర్లను చితక్కొట్టి ఏకంగా ట్రిపుల్ సెంచరీ చేసి రికార్డులను బద్దలుగొట్టాడు. దీంతో ధోనీకి యువీ పవర్ అర్థమైంది. అయితే యువీని తమ ప్లేయర్లు స్టార్లా చూడ్డం వల్ల కూడా కొంత ఓటమికి కారణమని తేల్చాడు. ముందే సరెండర్ అయ్యారని కోచ్కి చెప్పాడు. ఆ తర్వాత దులీప్ ట్రోఫీలో ఆడే ఛాన్సొచ్చినా ఆడలేకపోయాడు. ఆ రోజుల్లో ఫోన్ సౌకర్యం సరిగా లేకపోవడంతో లెటర్ కూడా టైంకు చేరలేదు. దీంతో పేపర్లో చూసి కోల్కతాలో తెల్లవారే సమయానికి రిపోర్ట్ చేయాలని తెలియడంతో ఏం చేయాలో తెలియక స్థానిక cricket బోర్డును కలిసినా సాయం చేయలేదు. దీంతో అతని స్నేహితులు తలా కొన్ని డబ్బులు వేసుకుని కోల్కతా చేరినా అగర్తలా వెళ్లే ఫ్లైట్ వెళ్లిపోవడంతో మంచి అవకాశం చేజారింది. కానీ బీహార్ cricket లో స్టార్గా పేరు తెచ్చుకోవడంతో సెంట్రల్ కోల్డ్ ఫీల్డ్ టీం నుండి బీహార్ స్టేట్ టీంకి ప్రాతినిధ్యం వహించి స్టేట్ స్టార్ ప్లేయర్గా మంచి ఊపందుకున్నాడు ధోని. కానీ నేషనల్ టీంలో ఆడితేనే అతనికి సంతృప్తి. ఇండియన్ జెర్సీ వేసుకుని సచిన్తో కలిసి ఆడాలని కలలు కనేవాడు. అయితే రంజీల్లో ఆడితేనే ఛాన్స్ ఉంటుందని ధోనీకి తెలుసు. కానీ ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉండడంతో అప్పుడే అనుకోకుండా వచ్చిన టీటీ జాబ్ కోసం రైల్వేలో జాయిన్ అయ్యాడు ధోని. కానీ 3 ఏళ్లు టీటీ జాబ్ చేస్తూనే cricket ఆడినా కూడా తన జీవితమంతా ఇక్కడే ముగిసిపోయేలా ఉందని భయపడ్డాడు. పైగా అటెండెన్స్ లేకుండా ఫుల్ శాలరీ తీసుకుంటున్నాడని కొంతమంది ఫిర్యాదు చేయడంతో నొచ్చుకున్న ధోని జాబ్ వదిలేసి ఇంటికి వెళ్లిపోయాడు. పైగా తనతో ఆడుతున్న యువీ, కైఫ్ లాంటి వాళ్లు అప్పటికే వరల్డ్ కప్కి ఎంపికయ్యారు. ఆవేశంతో జాబ్ వదిలేసినందుకు తండ్రి మాత్రం ధోనీపై తీవ్రంగా కోప్పడి నీ ఇష్టం వచ్చినట్లు చేసుకోమంటూ ఫైరయ్యారు. అయినా ఆ తర్వాత తల్లి సర్ది చెప్పడంతో మళ్లీ cricket ఆడుకోమని ఎంకరేజ్ చేశారు. 2002 నుంచి 2003లో రంజీ ట్రోఫీలో 3 హాఫ్ సెంచరీలు చేశాడు ధోని. దేవధర్ ట్రోఫీలో అదే సీజన్లో లోయర్ ఆర్డర్లో వచ్చి బంతిని బలంగా బాదుతున్నాడని అందరి దృష్టిలో పడ్డాడు. పైగా మంచి స్టంపింగ్స్తో పాటు 2 హాఫ్ సెంచరీలు చేశాడు ధోని. ఇక వన్డే రంజీ ట్రోఫీలో ఏకంగా సెంచరీ బాది తాను ప్రాతినిధ్యం వహిస్తున్న ఈస్ట్ జోన్ని గెలిపించాడు. ఆ తర్వాత సెంట్రల్ జోన్పై కూడా ఒక సెంచరీ కొట్టాడు. దులీప్ ట్రోఫీ ఫైనల్ కోసం ఈస్ట్ జోన్ తరపున దీప్దాస్ గుప్తాకు బదులు మహీని ఎంపిక చేశారు సెలెక్టర్లు. అయినా ఆ టీం ఓడిపోవడంతో ఎంఎస్ పేరు కొద్దిగా మరుగున పడిపోయింది. ఇక బీసీసీఐ చిన్న చిన్న పట్టణాల్లో ఉండే టాలెంట్ను పట్టుకునేందుకు ఒక కమిషన్ను వేయడం ధోని దశను మార్చింది. ఒకప్పుడు బెంగాల్కు కెప్టెన్గా ఉన్న ప్రకాష్ ధోని ఆటను చూసి షాక్కు గురయ్యాడు. సిక్సర్లు అలవోకగా కొడుతుండడం చూసి ముచ్చటపడ్డాడు. అయితే అంతకుముందు తన ఫ్రెండ్స్ అంతా సెలెక్టర్ల దృష్టిలో పడాలంటే వాళ్ల మీదుగానే సిక్సర్లు బాదామని సరదాగా చెప్పినా ధోని మాత్రం ఇదే పని చేశాడు.
దీంతో ధోని సిక్సర్ల మోత గురించి నేషనల్ cricket అకాడమీకి రిపోర్టు పంపాడు. ఆ తర్వాత ధోనీని ఇండియా టీంకి ఎంపిక చేశారు సెలెక్టర్లు. ఇక్కడ్నుండి ధోని దశ మారింది. జింబాబ్వే, కెన్యా టూర్కి వెళ్లిన టీంలో ధోని మెరిసిపోయాడు. మంచి కీపింగ్తో పాటు బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు బాది అప్పటి cricket కెప్టెన్ గంగూలీ దృష్టిలో పడ్డాడు. టాలెంటెడ్ యూత్ కోసం వెతుకుతున్న గంగూలీ ధోనీని బంగ్లాదేశ్ టూర్కి తీసుకున్నాడు. 2004లో జరిగిన ఈ టూర్లో ధోని అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. మొదటి బ్యాచ్లోనే రనౌట్ అవడమే కాకుండా ఆ తర్వాత కూడా రాణించలేకపోయాడు. పైగా ఇండియన్ టీం బంగ్లాదేశ్ చేతిలో ఓడిపోయి ఘోర పరాభవాన్ని మూటగట్టుకుంది. అయితే ఇక తనకు కీపర్ బ్యాట్స్మెన్గా ఛాన్స్ రాదనుకున్న టైంలో సెలెక్టర్లు ఇటు కెప్టెన్ గంగూలీ కూడా ధోనీపై నమ్మకం కోల్పోలేదు. ఆ తరువాత ఇండియాలో పర్యటిస్తున్న పాక్ టూర్ కోసం ధోనీకి మరోసారి పిలుపొచ్చింది. అయినా మళ్లీ మొదటి బ్యాచ్లో బ్యాటింగ్లో నిరూపించుకునే అవకాశం రాలేదు. ఇలా వరుస ఫ్లాప్లతో ధోని మరింత కుంగిపోయాడు. రెండో వన్డే కోసం ఢిల్లీ నుండి వైజాగ్ వస్తుండగా తన పక్కన ఫ్లైట్లో కూర్చున్న ప్రియాంక అనే అమ్మాయి సచిన్ ఆటోగ్రాఫ్ కోసం బాధపడుతూ ఉంటే ధోని ఆమెకు ఆటోగ్రాఫ్ ఇప్పించాడు. అయితే ధోనీని ఆ అమ్మాయి గుర్తుపట్టలేదు. పైగా నిరాశలో ఉన్న ధోనీకి మీరు రేపు వైజాగ్ మ్యాచ్కి సెలెక్ట్ అవుతారు, మీరు మంచి ఇన్నింగ్స్ ఆడతారు అంటోంది. మీకెలా తెలుసు అని ధోని అడిగితే మీరే చూస్తారు, కావాలంటే మ్యాచ్ తర్వాత కాల్ చేయమని నంబర్ కూడా ఇచ్చింది. ఆ తర్వాత ఇంతకీ మీ పేరేంటని ఆమె ధోనీని అడిగినా టీవీలో చూడమని చెప్పి ఫ్లైట్ దిగిపోయాడు. అనుకున్నట్లుగానే వైజాగ్లో జరిగిన మ్యాచ్లో ధోని పాక్ను ఓ ఆట ఆడుకున్నాడు. 123 బంతుల్లో 148 రన్స్ చేసి టీంలో సెటిలైపోయాడు. ఇక తనకు ధైర్యం చెప్పిన ఆ అమ్మాయికి ఫోన్ చేసి ధోని thanks చెప్పడమే కాదు, ఆమెతో ప్రేమలో పడిపోయాడు. కానీ వైజాగ్కు బిజినెస్ పనిమీద వచ్చిన ప్రియాంక తరువాత ధోనీనే పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇద్దరూ ఫోన్లో తెగ మాట్లాడుకునేవారు. ఇటు ధోని కూడా ఆమె కోసం పాకిస్తాన్ నుండి గిఫ్ట్ కూడా తెచ్చి సర్ప్రైజ్ చేద్దామనుకున్నా కార్ యాక్సిడెంట్లో ప్రియాంక చనిపోవడంతో బాగా కుంగిపోయాడు ధోని. ఇటు cricket లో వన్డే నుండి టెస్టులకు కూడా ఎంపికయ్యాడు. ఆ తర్వాత టీ20 వరల్డ్ కప్తో పాటు ఇండియన్ cricket నే శాసించేంతగా పైకి ఎదిగాడు. తనకు ఒక హోటల్లో పరిచయమైన సాక్షి రావత్ను పెళ్లి చేసుకున్నా కూడా తన మొదటి గర్ల్ ఫ్రెండ్ ప్రియాంకను మాత్రం ఇప్పటికీ మర్చిపోలేదు ధోని. ఇక అన్నీ ఒకటైతే 2011 వరల్డ్ కప్ ధోని జీవితాన్నే కాదు, ప్రపంచ కప్ కోసం 28 ఏళ్లుగా ఎదురుచూస్తున్న అభిమానుల కప్ కరువును తీర్చింది. ఇక cricket లో ఎన్ని సాధించాలో అన్నీ సాధించి ఇప్పటికే cricket లెజెండ్గా పేరు తెచ్చుకున్న యంగ్స్టర్స్కి ఛాన్సులివ్వాలనుకున్నాడు. అందుకే పరిమిత ఓవర్ల cricket లో మాత్రమే కొనసాగుతున్నాడు ms dhoni.
మామూలు దిగువ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన ధోని స్టార్ క్రికెటర్గా ఒక ఊపు ఊపాడనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.